మనకి స్వతంత్రం రావడానికి ముఖ్య కారణం గాంధీజీ. గాంధీజీ గారు బైబిల్ని కంప్లీట్గా చదివారు. ఆయన చదివారని నేను రుజువు చూపించినా, ఆయన మన స్వతంత్ర పోరాటంలో పగవాడు ఒక చెంప కొడితే రెండవ చెంప చూపించాలి అని చెప్పారు. ఈ మాట మత్తయి శుభవార్తలో రాయబడి ఉంది. అలాగే ఒప్పందం అంతా కూడా శాంతితో జరగాలి, రక్తపాతం ఉండకూడదు అని చెప్పి శాంతి ద్వారా స్వతంత్రాన్ని మనం పొందేలా చేశాడు గాంధీజీ. ఈ మాటలన్నీ బైబిల్లోనేనండి రాయబడి ఉన్నాయి. మొదట బైబిల్ చదివితే అందులో ఏ మాటలు ఉన్నాయో తర్వాత మనం అంచనా వేయాలి. కానీ వాడు కరెక్ట్గా లేడు, వీడు కరెక్ట్గా లేడు, దేవుడే అంటున్నాడు అందరూ త్రోవ తప్పిపోయారు అని. మనం మాదిరి క్రీస్తుని తీసుకోవాలి కానీ క్రీస్తు అనుచరులను కాదండి. క్రీస్తులాగా బ్రతకడం చాలా కష్టం. మనం మన ప్రయత్నం మనం చేయాలి, అంతేగాని వాళ్ళు అలా ఉన్నారంటే వాళ్ళ దేవుడే మంచోడు కాదు అని వాళ్ళని స్క్రోల్ చేయడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది. మీరు బాధపడితే మరి నన్ను క్షమించండి.